ఈరోజు ముఖ్యంగా మచ్చలేని నాయకుడు etelarajender గారి పైన మల్కాజిగిరి ఎంపీ అయినటువంటి etelarajender గారిని ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు అనుచిత వ్యాఖ్యలు చేయడము నిజంగా దీన్ని అందరం ఖండిస్తూ ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశం తర్వాత మేము ఖండించే వారు చెప్పిన మాటలు వెనక్కి తీసుకోకపోతే తప్పకుండా పరిణామం వేరేలా ఉంటుందని చెప్పుకుంటూ, నాగేశ్వరరావు గారు మీరంటే సమాజంలో గౌరవం. మీరు ఆనాడు ఎమ్మెల్సీగా నిలబడ్డప్పుడు అందరము కులాలు మతాలు అన్ని సంబంధం లేకుండా ఒక ప్రొఫెసర్ అయినటువంటి వ్యక్తిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, వారిని గెలిపించుకోవాలని ఎంతగానో మనందరం కష్టపడి ఎమ్మెల్సీ గెలిపించుకుంటే నువ్వు చేసిన పనేంది? ఎమ్మెల్సీ గెలిచిన తర్వాత ప్రతి టీవీ ఛానల్కి వెళ్ళి నేను డిబేట్లు ఇస్తాను, నాకు డబ్బులు వేయండి, మీకు అనాలిసిస్ చేస్తానని చెప్పి అడుక్కున్నది నువ్వు, అది మాకు తెలియదా? దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ప్రొఫెసర్ అంటే ఒక అనాలిసిస్ట్, దానికి ఒక అర్థం పర్థం ఉంది. ఒక ప్రొఫెసర్గా మీరు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఒక మాట మీ నోటి నుంచి అంటున్నప్పుడు దానికి ఒక ఆధారంతో మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఈరోజు నువ్వు ఒక లెఫ్ట్ వాది ఉండి ఆర్ఎస్ఎస్ తీసుకుంటున్న నిర్ణయాలు నీకెలా తెలుస్తాయి? ఆర్ఎస్ఎస్ తనకి బీజేపీ అధ్యక్షుడు ఇవ్వాలని etelarajender గారికి ఇష్టం లేదని మాట మాట్లాడుతా ఉన్నావు, నీకేం సంబంధం అసలు? నువ్వు ఒక లెఫ్టిస్ట్ వాదివి, ఆ నీకు ఆర్ఎస్ఎస్ ఎలాంటి సంబంధాలు ఉండవు. అలాంటి దాంట్లో నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడడం ఏంది? ఎందుకంటే etelarajender గారికి రాష్ట్ర అధ్యక్ష పదవి వస్తుంది కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని ఇది చెడగొట్టడానికి చేసినటువంటి పరిణామమును నువ్వు రేవంత్ రెడ్డి దగ్గర లాలూచిపడి తీసుకున్నావు కాబట్టి ఈ రోజు ఈ మాటలు etelarajender గారి మీద మాట్లాడుతున్నావు అని చెప్పి నేను మాట్లాడుతా ఉన్నాను. అంతేకాకుండా మొన్న డాక్టర్ మమిత మీద అత్యాచారం జరిగితే నీ ఛానల్లో కనీసం మాట్లాడిన దాఖలా లేదు. మా హ్యాండిక్యాప్లు వికలాంగులు ఇల్లులను గులగొడితే నీ ఛానల్లో నువ్వు మాట్లాడిన దాఖలా లేదు. ఏ ఛానల్ నిన్ను రాణిస్తలేదు. అయినా నువ్వు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఏదో నీ కడుపు కడుపు ఏమంటారు నువ్వు నీ కాలాన్ని గడపడానికి దాని వచ్చే డబ్బులతో నడుపుకోవడానికి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని నడుపుకుంటున్నావు. నడుపుకుంటూ నడుపుకో, గౌరవంగా మేము అందరం స్వాగతిస్తాం. కానీ ఒక బీసీ బిడ్డ అయినటువంటి ఒక సమాజానికి ఎంతో ఉపయోగపడినటువంటి etelarajender గారి మీద నువ్వు విరుచుకుపడితే మాత్రం మేమందరం ఊరుకునేది లేదు. వారి సమాజానికి ఒక ఆరోగ్య శాఖ మంత్రిగా ఎంత చేశారో సమాజానికి తెలుసు. ఒక ఫైనాన్స్ మినిస్టర్ ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ భారతదేశంలోని మొదటి స్థానంలో పెట్టినటువంటి వ్యక్తి etelarajender గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. etelarajender గారు ఏ పదవి తీసుకున్నా కూడా దానికి వంద తెచ్చిండ్రు. etelarajender గారు ప్రజల భక్తి. ఆనాడు తెలంగాణ కోసం కూడా ప్రజా ప్రతిపక్ష నాయకుడుగా ఉండి ఏం etelarajender తల ఎక్కడ పెట్టుకుంటావంటే దానికి సమాధానం చెప్పి ధీటుగా మాట్లాడినటువంటి వ్యక్తి etelarajender గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అంత ఈజీగా కాదు, etelarajender గారిని ముట్టుకుంటే చాలా ఆకాశం మీద ఉమ్మేసి ఎలా ఉంటుందో అలాంటి పరిస్థితి నీకు వస్తుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. దయచేసి మాటల్ని విరమించుకొని క్షమాపణ చెప్తున్నాను చెప్పన్నంత వరకు కూడా మేము ఊరుకోబోమని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కేసీఆర్ కాడ లాలుచిపడి డబ్బులు తీసుకొని కేసీఆర్ చేయగొట్టావు. గతంలో జగన్ గారికి లాలుచిపడి డబ్బులు తీసుకొని జగన్ కి చేయగొట్టావు. జగన్ అయిపోయిందని చెప్పేసి కేసీఆర్ అయిపోయిందని చెప్పేసి పవన్ కళ్యాణ్ కి చేయగొట్టినావు. పవన్ కళ్యాణ్ అయిపోయిందని చెప్పేసి ఇప్పుడు రేవంత్ రెడ్డి రాబిన్ హుడ్ అట. ఏమిటికి రాబిన్ హుడ్? ఏం ప్రజల కోసం పట్టించుకున్నందుక, రైతు రుణమాఫీ మొత్తం జరగనందుక, ఆడపిల్లలకి ఆరు వేల రూపాయలు ఇస్తాన ఇయ్యనందుక, లేకపోతే ఆడపిల్లలకి మా మహిళా సోదరిమణులకు స్కూటీలు ఇవ్వనందుక, దేనికి రాబిన్ హుడ్? ఏ విషయంలో రాబిన్ హుడ్? ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఒకటే ఆలోచించాలి. ఇలాంటి వ్యక్తులు నాగేశ్వరరావు గారు ముఖ్యంగా మీరు ఆలోచించాలి. etelarajender గారు ఒకటే చెప్పారు, ప్రజల పక్షాన చెరువులు మునిగిపోతున్నాయి, కుంటలు మునిగిపోతున్నాయి, ప్రజల పక్షాన మాట్లాడకుండా ఈరోజు రేవంత్ రెడ్డి గారిని నువ్వు రాబిన్ హుడ్ అని అదాని ఇదని మాట్లాడితే కరెక్ట్ కాదు, ప్రజల పక్షాన మాట్లాడమని చెప్పింది. ఎందుకంటే మీరు ఒక ప్రొఫెసర్ కాబట్టి మీరు మాట్లాడే మాట పది మందికి వెళ్తుంది కాబట్టి మీరు వారు గౌరవించుకుంటూ గౌరవించుకుంటూ సంబోధించారు. దాన్ని మీరు వక్రీకరించి మాట్లాడితే కరెక్ట్ కాదు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, సమస్య తప్పకుండా ఈ హైడ్రా విషయంలో చర్చ రావాల్సిన అవసరం ఉంది. ఈరోజు పేదలు ఎంతో మంది ఇల్లు లేక అపార్ట్మెంట్లలో కొనుక్కున్న వాళ్ళు ఇల్లులు కూలగొడుతున్నారు. వాళ్ళు ఈఎంఐ కట్టుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ పరిస్థితి ఏంది? రేపు ఆ ఇల్లే లేకుండా పోతుంది, ఆ గూడే లేకుండా పోతుంది, వాడు ఈఎంఐ కట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితి ఉంది కాబట్టి ప్రజల పక్షాన మాట్లాడాల్సిన అవసరం ఉంది. ప్రొఫెసర్ గారు మీరు అట్లా ఎత్తుకోకండి, పెద్దలను ఎత్తుకుని నడవకండి అట్లా అని చెప్పి ఒక మాట అన్నందుకు నీకు ఎంత విరుచుకుపడతావా? తప్పకుండా నాగేశ్వరరావు గారు మీరు క్షమాపణ చెప్పి ఈ పదాన్ని వెనక్కి తీసుకోకపోతే మా యొక్క బీసీ సంఘాలే కానీ, మా ఎస్సీ సంఘాలే కానీ, మా ఎస్టీ సంఘాలే కానీ, ఇంకా వికలాంగుల సంఘాలే కానీ, మరి ఇంటలెక్చువల్ ఫోరమ్సే కానీ, కళాకారులే కానీ అందరము ఒక దాటిగా ముందుకొచ్చి నీ ఇల్లును కానీ నిన్ను కానీ ముట్టడించేంత వరకు, నీ క్షమాపణ చెప్పించేంత వరకు, నీ తలని వంచేంత వరకు నిద్రపోమని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ.